మండలంలో అధిక శాతం బీసీలు ఉన్నారు. 36% బీసీలు కలిగి ఉండి 37% ఎస్టీలు కలిగినటువంటి జనాభా ప్రాతిపదిక మేరకు మాత్రమే రిజర్వేషన్స్ కల్పించబడతాయి. కాబట్టి అందరం కూడా అవకాశాలు వచ్చినా రాకపోయినా కూడా అందరం సమిష్టిగా కృషి చేసి మరి రేపు జరగబోయేటటువంటి ఏ ఎన్నికైనా కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండి 100కు 100% ఫలితాన్ని మనం సాధించినట్లయితే మండలం యొక్క అభివృద్ధికి మనం అందరం కూడా సహాయపడిన అవుతాం. కాబట్టి మండలాన్ని ఎటువంటి అవినీతి రహిత పరిపాలనను దూరంగా ఉంచి అవినీతి రహితంగా ఉంచేసి ఈ సజావుగా జరిగేటటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా నాకు అందరూ కూడా తోడు ఉంటారనేటటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుల లెక్క పనిచేసి మరి ఎటువంటి లబ్ధి మనకు ఇంతవరకు చేకూరినప్పటికి కూడా రానున్న రోజులలో కార్యకర్తలకు అందరికీ కూడా ఒక భవిష్యత్తు అనేది ఉంది. కాబట్టి ఆ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని జనానికి మనం మేలు చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకొని చేయాలి. పేదరికంలో ఉండబడినటువంటి వారికి, బిలో పావర్టీ లైన్ ఉండబడినటువంటి వాళ్లకు ఏ పథకాలైతే వాళ్ళకు అర్హులో అట్టి పథకాలను వాళ్లకు సమకూర్చి మనందరం కూడా వారి యొక్క అభివృద్ధిలో భాగస్వాములై ఈ ఇందిరమ్మ ప్రభుత్వానికి మరొకసారి దీనికి ఒక రూపం దాల్చాలనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి కార్యకర్తలకు, మిత్రులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
Ramesh గారు, ఇవాళ ముఖ్య.